ఓం నమః శివాయ. కార్తీక పురాణము 13వ అధ్యాయము ప్రారంభం. కన్యాదానం చేయడం వల్ల వచ్చే ఫలితం గురించి తెలుసుకోవడం. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఇంకా చేయవలసిన దాన ధర్మాల గురించి చెప్తున్నాను అని వశిష్ఠ మహర్షి చెప్తూ, కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యమైనది. దానికంటే కూడా ఒక పేద బ్రాహ్మణుడి కుమారుడికి ఉపనయనం చేయించడం అంతకంటే ముఖ్యమైనది. ఒకవేళ ఉపనయనం చేయించడానికి సరిపడి ధనం లేనప్పుడు దానికి అయిన మంత్రాక్షతలు కానీ దక్షిణ తాంబూలాలు కానీ సంభావనతో తృప్తిగా చెల్లించవచ్చును. అంతేకాకుండా కార్తీక మాసంలో కన్యాదానం చేసిన ఎడల వాళ్ళు తరించడమే కాకుండా వాళ్ళ పితృదేవతలు కూడా తరిస్తారు. దీనికోసం సువీరుని కథ ఉన్నది చెప్తున్నాను, వినమనను. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అని ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి సువీరుడు శత్రురాజులతో ఓడిపోవడం వల్ల భార్యను తీసుకొని అరణ్యానికి పోయి అక్కడే నర్మదా నదీ తీరంలో పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు ఫలాలు తింటూ గడుపుతూ ఉండేవాడు. ఒక రోజున వాళ్ళిద్దరికీ కూడా ఒక కుమార్తె కలిగింది. ఆ బిడ్డను చాలా గారాబంగా చూసుకుంటూ చక్కగా పెంచుకునేవారు. అయితే అరణ్యంలో పెరిగినా సరే అమ్మాయి చాలా అందంగా ఉంటూ మంచి విద్యాబుద్ధులు కలిగితో చక్కగా పెరిగను. ఒక రోజున వానప్రస్థుని కుమారుడు ఆ అమ్మాయిని చూసి ఆమె అందచందాలకి ముగ్ధుడై ఆ బాలికని తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును అడుగుతాడు. అయితే ఆ రాజు, ఓ మునివర్య, నా దగ్గర ప్రస్తుతము ధనం లేదు, నేను చాలా భేద స్థితిలో ఉన్నాను. కాబట్టి నా కష్టం పోవడానికి మీరు నాకు కొంత ధనం ఇచ్చినా నేను నీకు నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పాను. ఆ బాలికపై ఉన్న ఇష్టంతో ఆ బ్రాహ్మణుడు ధనమునిచ్చి ఆ బాలికను వివాహం చేసుకున్నాను. మునికుమారుడు తన భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి జరిగిందంతా కూడా తెలియపరిచి భార్యతో సుఖంగా ఉండేవాడు. అయితే ఆ మునికుమారుడు ఇచ్చిన ధనం తీసుకొని ఇంకా రాజు స్వేచ్ఛగా భార్యతో అరణ్యంలో కాలం గడుపుతూ ఉండేవాడు. కొన్నాళ్లకు ఆ రాజుకి మరొక కుమార్తె కూడా కలిగింది. ఒకరోజు ఒక సాధు పుంగవుడు నర్మదా నదీ తీరంలో స్నానం చేయడానికై వచ్చి దారిలో ఉన్న సువీరుడిని కలుసుకొని, ఓయి, నీవెవరు? నీవు ముఖం చూస్తుంటే మహారాజ వంశుడిలా ఉన్నావు, కాకపోతే ఇక్కడ అరణ్యంలో నివసిస్తున్నావు, కారణం ఏంటి అని సువీరుడిని అడిగి తెలుసుకుంటాడు. దానికి సువీరుడు, ఓ మునివర్య, నేను వంగదేశమున పాలించుచుండే సువీరుడనే రాజును. నా రాజ్యము శత్రువులు ఆక్రమించుకున్నారు. భార్య సమేతంగా నేను వచ్చి ఈ అరణ్యంలో నివసిస్తున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు కలగా పెద్ద కుమార్తెను కొంత ధనం తీసుకొని ఒక బ్రాహ్మణునికిచ్చి పెళ్లి చేశాను. ఇంకా రెండవ కుమార్తె నా భార్యతో కలిపి నేను ఈ అరణ్యంలో నివసిస్తూ ఉన్నానని సువీరుడు చెప్తాడు. దానికి ఆ మునివర్యులు అంటారు, ఓయి, ఎంత పని చేశావు? అన్ని పాపాల కంటే కూడా కన్యా విక్రయం అనేది చాలా పాపము. నీవు చాలా పాపాన్ని చేశావు. కాకపోతే ఈ వస్తున్నది కార్తీక మాసం కాబట్టి నీ దగ్గర ఇంకొక కుమార్తె కూడా ఉన్నది. ఈ కార్తీక మాసంలో మంచివారిని చూసి ఆ రెండవ కుమార్తెనైనా ఎవరికైనా ఇచ్చి కన్యాదానం చేయము. అది నీవు చేసిన పాపాలన్నింటినీ కూడా దూరం చేస్తుంది.
అని చెప్పాను. దానికి ఆ సువీరుడు, మునివర్య, చనిపోయిన తర్వాత ఏదో వచ్చే పాపపుణ్యాల గురించి ఆలోచిస్తూ ప్రస్తుతం ఉన్న కాలాన్ని ఎందుకు వృధా చేసుకోవడం అని చెప్పాను. దానికి ఆ ముని ఆశ్చర్యపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. మరికొన్ని దినాలకు సువీరుడు మరణించను. వెంటనే యమదూతలు వచ్చి తీసుకొని పోయారు. యమలోకంలో అనేక బాధలు అనుభవిస్తూ ఉన్నాడు. ఆ సువీరుడి పూర్వీకులైన శృతికీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మరణించిన తర్వాత స్వర్గంలో ఉన్నారు. అయితే ఈ సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ పాపం అతనికి కూడా అంటుకుని అతన్ని కూడా నరకానికి తీసుకొని వచ్చారు. అంతటా శృతికీర్తి, నేను ఎరిగినంత వరకు ఇతరులకి ఉపకారమే చేస్తున్నాను, దాన ధర్మాలు చేశాను, యజ్ఞయాగాదాలు చేశాను, కానీ నాకు ఈ గతి ఎందుకు కలిగింది అని అనుకుంటూ అక్కడే కొలువులో ఉన్న యమధర్మరాజుకు వెళ్ళి యమధర్మరాజుకు నమస్కరించి, ప్రభు, సర్వజ్ఞువైన నీవు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు. స్వర్గలోకంలో నేను ఉండవలసిన వాడిని నరకలోకానికి ఎందుకు వచ్చానని ప్రశ్నిస్తాడు. దానికి ఆ యమధర్మరాజు శృతికీర్తిని చూసి, శృతికీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మాత్ముడివే, నీవు ఎటువంటి దురాచారాలు చేయలేదు. అయినను నీ వంశంలో సువీరుడు అనే జ్యేష్ఠపుత్రుడు ధనము కాసించి కన్యను అమ్ముకున్నాడు. అందువలనే ఆ పాపము అటు 7 తరాలు ఇటు 7 తరాలకి వర్తిస్తుంది. కాబట్టి నీవు ఇక్కడికి వచ్చావు అని యమధర్మరాజు చెప్తున్నాడు. నీవు పుణ్యాత్ముడు అని ధర్మాత్ముడు అని నేను నీకు ఒక ఉపాయం చెప్తున్నాను. నీ వంశీయుడైన సువీరునికి మరి ఒక కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుతున్నది. నేను ఇచ్చిన వరం వల్ల నీవు అక్కడికి వెళ్ళి మానవ శరీరాన్ని దాల్చి ఆ కన్యను కార్తీక మాసంలో కన్యాదానం చేయుము అని చెప్పాను. శృతికీర్తి యమధర్మరాజుకు నమస్కరించి సెలవు తీసుకు నర్మదా నదీ తీరంలో ఒక కుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్య దగ్గరికి వెళ్ళి సంతోషపడి ఆమెతో యావత్ విషయాలన్నీ కూడా వివరించి కార్తీక మాసమున సువీరుని రెండో కుమార్తెను సాలంకృత కన్యాదానం చేశాను. అలా కన్యాదానం చేయడం వల్ల సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకానికి వెళ్ళారు. వాళ్ళతో పాటు పితృదేవతలు కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగింది. కన్యాదానం వల్ల మహాపాపములు కూడా నాశనమవుతాయి. వివాహం చేసే సమయంలో వారికి ధన సహాయమైన మాట సహాయమైనా చేసినా కూడా గొప్ప పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయదలిచిన దీక్షభూని ఆచరించేవారు విష్ణు సాన్నిధ్యం పొందుతారు. శక్తి ఉండి కూడా ఎటువంటి దానాలు చేయలేని వారు శాశ్వతంగా నరకంలో ఉంటారు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తున్నారు. కార్తీక పురాణము 13వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.